భూగర్భ జలాలు పెంపొందించే పనులు చేపట్టాలని కలెక్టర్ తమీం అన్సారీ అన్నారు. మండలంలోని కొణిజేడు గ్రామంలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డ్వామా ఆధ్వర్యంలో వాటర్ ఎయిడ్ పథకంలో కింద గ్రామంలో చేపట్టిన పనులను పరిశీలించారు. ఎంత విస్తీర్ణంలో పనులు చేపట్టారు, ఎంత ఖర్చు చేశారు, ఈ పనుల ద్వారా కలిగే ప్రయోజనాలు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని చెరువును కూడా పరిశీలించి ప్లాంటేషన్లో భాగంగా మొక్కలు నాటారు. నాగార్జున సాగర్ కాలువ ద్వారా ఈ చెరువుకు నీటి కేటాయింపులు జరిగేలా చూడాలని స్థానికులు కోరగా ఈ విషయమై అర్జీ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని వారికి భరోసా ఇచ్చారు. అనంతరం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సోలార్ విద్యుత్ ప్లాంట్ పనితీరును పరిశీలించారు.
వాటర్ స్టోర్ ఉంటుంది madam, ten thousand cubic metres తీసిన మట్టి మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తున్నాము.
Ten thousand అది ఓకే.
దాంట్లో four thousand cubic metres water నిలబడుతుంది.
హ్మ్.
Remaining five thousand cubic metres water బండ ఈ ఈ హైట్లో ఈ హైట్లో ఆ బండ తాగుతూ బ్యాక్ క్యాచ్మెంట్ ఏరియా నిలబడుతుంది మేడం.
హ్మ్. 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 హ్మ్.
ఎక్సెస్ వాటర్ ఇటు నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. So, total ten thousand.
Total feet డ్రోన్ నుంచి తీసున్నాము.
హ్మ్.
ఇదే ఇది ఇది వీర్ మేడం.
ఇది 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 మీకు
ఇది ఎక్సెస్ ఏదైనా ఇక్కడ నిండిపోయిన తర్వాత ఎక్సెస్ వాటర్ ఇటు బయటకు పోతుంది మేడం.
హ్మ్. హ్మ్.
మనం ఇది ఇది ప్రొవైడ్ చేయకపోతే కనుక మనకి బ్లీచ్ అయిపోతుంది అనమాట.
మనం దానిపైన నుంచున్నాం.
హ్మ్. హ్మ్.
అందువల్ల లేదు మేడం, హైట్
అది కూడా క్యాచ్ అది కూడా బండి ఉంది మేడం.
అది క్యాచ్‌మెంట్ మీద అది దానికి ప్రిఫర్ అంటే
హైట్ నుంచి లోపు వచ్చేసరికి మనం ఎంత అయితే కొండల మీద
మనం ఇప్పుడు ఏంటంటే మనకి వాటర్ రైన్ పడినప్పుడు ఎక్కడ వాటర్ అక్కడ ఉండిపోవడం, గ్రౌండ్ వాటర్ పలికి స్లోగా ఫైవ్ థౌసండ్ మనం
Four years there is no rain. Even we
start చేసారు ఇది ఇది ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి
ఇరవై ఒకటి twenty one twenty two
మేడం గారు.
twenty one
మట్టి మట్టి.
వాటర్
బాబు బాబు పక్కన ఆ బాటిల్ తీ బాబు, మీరు బాటిల్ తీయండి.
మీరు హై క్వాలిటీ ఫొటోస్ మీద పెడతాను. మేడం గారు ఇస్తే వాయిస్ తీసుకుని లాస్ట్.
కలెక్టర్ గారు పోయిన కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకునే ఇల్లు. మైన్స్ ఏపీఎండిసిలో ఉంటే ఏపీఎండిసి తరపు నుంచి పర్మిషన్ లేదు. ఇదంతా పోయిన మినిస్టర్ గారు బాలినేని వాసు అని చెప్పేసి అతను ఇరవై ఐదేళ్ళ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇదంతా సదనం చేస్తే ఈ కట్ట ఒకటి పోసి ఈ కట్ట ఒకటి పోసి బిల్లులు చేసుకున్నారు మేడం గారు. ఇరవై ఐదేళ్ళ పట్ట ఈ రాళ్ళు మొత్తం ఈ పట్టాల కోసం వేశారు మేడం గారు. చూడండి.
Two thousand.
Two hundred cubic meters water storage అయితే మాత్రం four thousand five hundred cubic meter water store అవుతుంది.
మళ్ళీ అది VAT madam, water observation trenches like
అది అది కూడా
దాని కింద మళ్ళీ అది ఉంటుంది మేడం, బ్యాకెట్ ట్రెంచ్ లాగా
అంటే అక్కడ కూడా
స్టీల్ ఫ్లో అవుతుంది. దానికి మా ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాం మేడం. ఈ ఇందాక మనం ఇక్కడ అమృత సరోవర్ చూడటం ఉన్నాము. ఈ వ్యాట్ చూసి ఇక్కడికి వచ్చినాం మేడం. ఇక్కడ ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాము. దీనిపైన ఒక కాంపౌండ్ డగౌట్ పాయింట్ చేయడం జరిగింది. అక్కడ వాటర్ కాకుండా మనం ఎలక్ట్రిక్ ఫ్లో సప్లై చేసాము. వాటర్ అక్కడ వాటర్ కోరుకుంటున్నాము.
వాష్
ఇక్కడ వాళ్ళు ఏమైనా చేశారంటే ఇక్కడ ఉన్న మైనింగ్ చేసినా కానీ వాటర్ అనేది సర్క్యులేషన్ అవుతుంది కాబట్టి దీనివల్ల ఉపయోగం. ఆ రోజు కూడా రైతులందరూ వచ్చి అడిగారు మేడం, ఇక్కడ మాకు ఇది కావాలని పర్క్యులేషన్
ఏం కావాలి?
పర్క్యులేషన్ ట్యాంక్. అప్పుడు కలెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఏంటంటే గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేయాలి అనుకుంటున్నారు, అది చేయండి ఇక్కడ మీరు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము ఎస్టిమేషన్స్ జనరేట్ చేసి మనం ఇక్కడ చేయడం జరిగింది, పెట్టడం జరిగింది. దానికి జేసీ గారు, జాయింట్ కమిషనర్ గారు మన విలేజ్ రావడం జరిగింది. అప్పుడు మినిస్టర్ గారు మేడం, అప్పుడు మినిస్టర్ వాల్యూమ్ కవర్ అవుతుంది. ఇది స్టార్టింగ్ మనకి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ ఎస్ madam.
అది అక్కడ నిండిన తర్వాత దీంట్లోకి వచ్చేస్తుంది మేడం వాటర్ అక్కడ మధ్యలో.
అక్కడ కూడా ట్యాంక్ ఉందా?
ఎస్ రాజేష్ కొంచెం ముందు తీసుకెళ్ళి ఇక్కడ పోయి మేడం గారు.
ఎంత?
ఎస్ మేడం, డౌన్లో ఉంది.
Percolation tank next వచ్చేది ఒక ఫామ్ పని చేస్తున్నాము, డగౌట్ పాయింట్, డగౌట్ పాయింట్ చేస్తున్నాము.
అంటే దీనికి దీనికి ఏ difference percolation tank?
And government land, forest land ఉండేది డగ్అవుట్ పాండ్ అంటారు మేడం.
సో ఇక్కడ మీరు ఇప్పుడు చూపిస్తున్నది
ఇది ఇది పర్కులేషన్ ట్యాంక్ మేడం.
అది ఏంటి డిఫరెన్స్?
ఇది ఏంటంటే మేడం, ఇది
చిన్న చిన్న నీటి కుంటలు మేడం.
Water stop stoppage.
అంటే దానికి Farm okay farm pond okay.
Circulation పైన.
బాగా కింద అమృతసర్ చేసినప్పుడు సిమెంట్ కాంక్రీట్ స్ట్రక్చర్ చేస్తున్నాం. అక్కడ వెలాసిటీ కూడా తక్కువ ఉంటుంది, ప్రెజర్ కూడా తక్కువ ఉంటుంది. దీనికి ఈ కెపాసిటీ సరిపోతుంది మేడం. దాని దీన్ని బేవాష్ అంటాము, బేవాష్. ఇది వన్ ఇంచ్ కనుక ఈ సాయిల్ అంతా స్లోగా ఎరోడ్ అయిపోతుంది. మళ్ళీ ఒక శాండ్ దాన్ని పొల్యూషన్ ట్యాంక్ అంటే
Small pond farmers individual their land in farmer having five acres, ten acres. So individually they will take care in their farm itself. We don't have any other.
అంటే ఇక్కడ మీరు
వీళ్ళందరూ
అంటే.